హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ మిల్ మేకర్తో డిఫరెంట్ స్నాక్స్ అనేది తయారు చేస్తున్నాము. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని బౌల్ పక్కకు పట్టుకొని వేరే బౌల్లో మిల్ మేకర్ వేసుకొని దీని నిండా వాటర్ పోసుకొని ఒకసారి మిల్ మేకర్ని కడగాలి. వేడి వాటర్ అవసరం లేదు, చల్లటి వాటర్లోనే ఒక్కసారి కడిగి నీళ్ళు పిండుకుంటూ ఇలా వేసుకోవాలి. మిల్ మేకర్ నానే అవసరం ఉండదు. ఇలా వేసుకున్న మిల్ మేకర్లోని కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము వేసుకున్న తర్వాత దీనిలోకి 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. మనము మిల్లిమేకర్ నానబెట్టి నీళ్ళు పిండే అవసరం లేకుండా ఇలా కడిగి వేసుకుంటే ఇట్లా బాగా వస్తుంది. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇట్లా కొంచెం వాటర్ ఇట్లా జీలకరించినట్టు జీలకరించుకొని ఒకసారి మిల్లిమేకర్కి అనేది మనకు ఉప్పు, కారము, పిండి, శనగపిండి అని పట్టేటట్టు అని కొంచెం ఒక టీ స్పూన్తోనో 2 స్పూన్స్ వాటర్ ఇట్లా పోసుకొని ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్క పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అని కాగాక మనం ఇట్లా ఒక్కొక్కటి తీసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇవి తొందరగా గోలుతాయి. ఇవి 2 డేస్ 3 డేస్ కంపల్సరీ ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం మిల్లిమేకర్ నానబెట్టి చేసే అవసరం ఉండదు. ఇలా గోలిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ఇవి ఆనియన్స్తో ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొలుచుకోవాలి. దీనిలోకి కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇట్లా మనము ఆనియన్స్ పచ్చిమిర్చితో తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లా ఆనియన్స్ ఒకటి ఆనియన్స్ వేసుకొని ఇట్లా తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని మనం నానబెట్టి మిల్లిమేకర్ నానబెట్టే అవసరం ఉండదు, ఏది అవసరం ఉండదు. తొందరగా ఒక 5 to 10 మినిట్స్లో ఈ స్నాక్స్ అనేది మనము అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా మిల్లిమేకర్తో స్నాక్స్ అనేది రెడీ అయింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.